Jubilee Hills నియోజకవర్గం బోరబండ సైట్ టూ కాలనీలో ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయం నుండి కేరళ రాష్ట్రంలోని శబరిమల క్షేత్రానికి కాలినడకగా మహాపాదయాత్ర వెళ్లి వచ్చిన బోరబండ మరియు బేగంపేట నివాసులు అయ్యప్ప స్వాములు ఘనంగా శాల్వాలతో సన్మానించారు. నూట అరవై స్వాములు అయ్యప్ప టెంపుల్ నుంచి నడకను అక్టోబర్ ముప్పై ఒకటి నుండి ప్రారంభించి ముప్పై ఏడు రోజులు నడకను సాగించి శబరిమల చేరుకొని అయ్యప్ప స్వామిని దర్శించినట్లు బబ్లు గౌడ్ మరియు లక్ష్మణ్ గౌడ్ తెలిపారు. బోరబండ నుంచి శబరిమలకి జమ చేసే ఇరుముడు డబ్బులు మన దగ్గర ఉన్న మందిరాలు డెవలప్మెంట్ చేసుకుంటే చాలా బాగుంటుందని బబ్లు గౌడ్ మరియు బాలు యాదవ్ తెలిపారు. అయ్యప్ప స్వామిని కాలినడకన వచ్చి దర్శించుకుంటాననే దృఢ సంకల్పంతో పాదయాత్రని చేపట్టినట్లు ఆయన తెలిపారు.
కాపాడప్ప కరుణించప్ప స్వామి అప్ప శరణమప్ప విడాలి వీరా వీరమణికంఠ శ్రీ గురునాథ సద్గురునాథ.
శరణం స్వామి, శరణం స్వామి. మా గురుస్వాములు అందరి ఆశీర్వాదంతో మేము ముప్పై ఏడు రోజుల పాదయాత్ర చేసినాం స్వామి. ఇది మాది మూడో పాదయాత్ర, మాది పదమూడో సారి మాల స్వామి. మేము ప్రతి ఇయర్ ఇలాగే అక్టోబర్ థర్టీ ఫస్ట్కు శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి సైటు అయ్యప్ప స్వామి టెంపుల్ నుంచి పాదయాత్రగా బయలుదేరుతాం స్వామి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న స్వాములు మాకు రావాలనుకుంటే కూడా వచ్చి ఒక త్రీ మంత్స్ ముందు బిఫోర్ వచ్చి కలవాల్సిందిగా కోరుతున్నాం స్వామి. అలాగే ఈ థర్టీ సెవెన్ పాద థర్టీ సెవెన్ డేస్ పాదయాత్రలో ఎలాంటి ఆటంకాలు రాకుండా, ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఆ స్వాములందరూ మంచిగా ఎంత మంచిగా చక్కగా నడిచారు స్వామి. మొత్తం పన్నెండు వందల కిలోమీటర్ స్వామి, మంచిగా ఏ ప్రాబ్లం లేకుండా అందరు స్వాములందరూ మంచిగా నడిచి మొత్తం టోటల్ నూట అరవై మంది స్వాములం వెళ్ళాం స్వామి. బోరబండ నుంచి థర్టీ బేగంపేట నుంచి మొత్తం టోటల్ అందరం బేగంపేట నుంచి బయలుదేరినాం స్వామి. One sixty one sixty members స్వాములం అందరము. మా మాకు ఈ ఎలాంటి ప్రాబ్లం లేకుండా మా సోములన్న కానీ, మా బుచ్చిబాబన్న కానీ, అందరు గురుస్వాములు అందరూ అందరం అందరి సాములని మంచిగా చక్కగా తీసుకెళ్ళి చక్కగా తీసుకొచ్చినాం స్వామి. అందరు సాముల ప్రతి ప్రతి ఏడాది ఇలాగే బయలుదేరుతాం స్వామి. అలాగే.
మరి మా బబ్లు యాదవ్ బబ్లు గౌడ్ స్వామి, అదేవిధంగా బాలు యాదవ్ గారి ఆధ్వర్యంలో మరి వారు థర్టీ ఫస్ట్ అక్టోబర్ నుంచి శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి మరి దేవస్థానం నుంచి ఇక్కడి నుంచి బయలుదేరి ఈ నెల డిసెంబర్ ఏడున దర్శనం చేసుకున్నారు స్వామి. మొత్తం ముప్పై ఏడు రోజులు వారి శబరి యాత్ర, ముప్పై ఏడు రోజులు శబరి యాత్ర కాలినడకగా మూడు సంవత్సరాల నుంచి శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థాన కమిటీ తరపు ఇక్కడి నుంచి వారు బయలుదేరి అక్కడి నుండి శబరిమల అయ్యప్ప స్వామి దర్శించుకుంటా ఉన్నారు. మరి వా